Welcome to MG9 news. కోసిగిలో కార్మిక సమ్మె విజయవంతం. దేశవ్యాప్తంగా కార్మిక సమ్మెలో భాగంగా బుధవారం కోసిగిలో సమ్మె విజయవంతమైంది. ముందుగా సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బుధవారం మార్కండేయ దేవాలయం నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అక్కడ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల అధ్యక్షులు వీరేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాసిందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు, అంగన్వాడీ యూనియన్ నాయకులు, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు, ఏఎన్ఎం యూనియన్ నాయకులు, ఆటో యూనియన్ నాయకులు హనుమంతు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
తక్షణమే లేబర్ కోడ్లను, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు, ఇల్లు కూడా స్మార్ట్ మీటర్లు.
చేస్తున్నారు. మా గవర్నమెంట్ గారు మమ్మల్ని గుర్తించండి. 26,000, 30,000 జీతాలు చేసి అట్లనే గుర్తించండి. ఆ పథకాలు రావు, ఈ పథకాలు రావు, మేము ఎట్లా ఉండాలి? ఆడవాళ్ళు రోడ్డు మీదకి ఎక్కితే బాగుంటుందా? పైన ఉండి మాట్లాడతారు సనాతన ధర్మం, ఆ ధర్మం అంటే ఏ ధర్మం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో? కనుక నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను, ప్రజలు కూడా దీన్ని గమనించండి. గమనించి మా పట్ల ప్రభుత్వం చూపకపోయినా మీరైనా దయచేసి మీ ప్రభుత్వానికి మీరు చెప్పండి. ఎందుకంటే రాజకీయంగా మీరు పోతుంటారు కాబట్టి మీ దగ్గర ఉండే మీ నాయకులకి మీరు
12,000 నుంచి ఇప్పుడు 18,000 వరకే ఉంది. వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయాలి, లేదంటే సమాన పని సమాన వేతనం చేయాలనే కోరిక ఒకటి ఉంది. మరియు ఇప్పుడు సచివాలయాల వ్యవస్థ కింద కూడా మా ఏఎన్ఎంస్ను తీసుకోవడం జరిగింది. ప్రతి సచివాలయానికి ఒక ఏఎన్ఎం ఉంది. వాళ్ళను మా మదరు డిపార్ట్మెంట్ అంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కు చేయాలి అని అదొకటి మాది కూడా నినాదం ఉంది.
చట్టాల్ని రద్దు చేసి ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొని వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ నాలుగు లేబర్ కోడ్లకి అమలు చేస్తే ఖచ్చితంగా మనం మాట్లాడే హక్కు కూడా లేదు, ఈ రకంగా సమ్మె చేసే హక్కు లేదు. మనం అంతా తీసుకుపోయి జైల్లో పెట్టే పరిస్థితి రాబోతుంది. అడిగే హక్కు లేదు. ఎందుకోసం ఈ రకంగా చేస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే, ఈరోజు పెట్టుబడిదారులు వాళ్ళకి లాభాలు ఇంకా ఎక్కువ కావాలా. ఈరోజు 8 గంటలు పని చేసే వాళ్ళకి లాభం రాదు, అందుకని 12 గంటలు 14 గంటలు పని చేయమని చెప్తున్నారు. అందుకని ఈ చట్టాలు అడ్డమున్నాయి వాళ్ళకి. మరి ఈరోజు స్కీమ్ వర్కర్లు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించండి అని పోరాడుతున్నారు. ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకం అమలు కావాలంటే ఈరోజు స్కీమ్ వర్కర్లు పనిచేస్తేనే అమలయ్యేది. ఈ ప్రభుత్వంలో భాగంగా.